గుర్తింపు సంఘం గతంలోనే గుడి పేరు మీద రికవరీ చేసి కార్మికుల డబ్బులు 500 రూపాయలు దాని మీద మేము లెటర్ ఇస్తే దాన్ని 2 నెలలు ఆపి మళ్ళా ఈరోజు ఎలాంటి సర్క్యులర్ లేకుండా మళ్ళా యూనియన్ చందా పేరుతోటి దాన్ని ఇచ్చి కార్మికులకు ఇచ్చి అదే డబ్బులు యూనియన్ చందా రూపంలో రికవరీ చేసుకోవడం జరిగింది. అంటే యూనియన్ సంబంధించి 1875 కోడ్, అది గుడి కోడ్ మీద కట్ చేసినప్పుడే 3వ తారీఖు నాడో 4వ తారీఖు నాడో ఆ సర్క్యులరు వెరిఫికేషన్కు సంబంధించింది వచ్చింది. అది ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు. కానీ అది వెరిఫికేషను అలా సభ్యుల నుంచి చేసుకోవాలి, అది కూడా చేసుకోలేదు. మరి దీన్ని ఇది తప్పని తెలిసి మళ్ళీ కార్మికులకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా యూనియన్ పేరు మీద రికవర్ చేసుకున్నారు. ఇదే విషయాన్ని మేము కార్మికుల సంతకాలు లేకుండా చేసిరు, ఇది చట్టవిరుద్ధం, ఇది నేరం అని చెప్పి గతంలోనే ఇచ్చాం. మళ్ళీ కూడా ఇది చట్టవిరుద్ధమే. ఎందుకు చెప్తున్నామంటే అన్ని కార్మిక సంఘాలు కూడా బ్యాంక్ ఆల్టరేషన్ తీసుకొని బ్యాంకుల ద్వారా కార్మికుల నుంచి నేరుగా తీసుకుంటూ ఉన్నాయి. అదే పద్ధతిలో వాళ్ళు కూడా చేశారు. బ్యాంకు నుంచి తీసుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ తప్పు చేస్తూ అధికారులు అసలు ఏ విధంగా నమ్ముతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా చేసింది కూడా చట్ట వ్యతిరేకం. దీని మీద మేము ఫైట్ చేయదలుచుకున్నాం. వాళ్ళు ఒక అడుగు ముందుకేసి మేము చెప్తున్న ప్రచారం అబద్ధమని, సన్నాసులని వాదించిన వాళ్ళు ఈరోజు గుడి పేరు మీదది కార్మికులకేసి మళ్ళా తీసుకోవడం ఇది నిజం కాదా? దీనిలో అబద్ధం ఏముంది? దీనిలో యూనియన్ టార్గెట్ చేసేది ఏమున్నది? కానీ పైగా సభ్యత్వం అంటే ఏంటిది, మెంబర్షిప్ అంటే ఏంటిది తెలియని సన్నాసులు కూడా మాట్లాడతారు ఇవాళ అని చెప్తా ఉన్నాడు. సభ్యత్వం అంటేనేమో తెలుగు, మెంబర్షిప్ అంటేనేమో ఇంగ్లీష్. చదువు రాని వాళ్ళు కూడా యూనియన్ నాయకులు అంటే ఇది పరిస్థితి.
దీన్ని ఇప్పటికైనా మేనేజ్మెంట్, నిన్న మేము బలరాం గారిని కూడా కలిసినాం, ఫైనాన్స్ ఆఫీసర్ కూడా ఫోన్ చేసి చెప్పిండు, దీని మీద డిస్కషన్ చేయాలని చెప్పి చెప్పిండు. ఇప్పటికైనా మేనేజ్మెంట్ ఆలోచించాలి, ఆ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో యూనియన్కి ఇవ్వకూడదు అనేదే మేము తెలియజేస్తూ ఉన్నాం.